సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో ఎన్నో విభిన్నమైన కథలతో చిత్రాలు ప్రేక్షకుల ముందుకు వస్తుంటాయి. కొన్ని సమాజానికి స్ఫూర్తి కలిగించే సినిమాలు రాగా మరికొన్ని చెడు సందేశాలను అందిస్తూ ప్రేక్షకుల ముందుకు వస్తుంటాయి. ఇక ఇలా ఎన్నో సినిమాల ద్వారా చాలామంది స్ఫూర్తిని తీసుకొని మంచి చేసిన వారు, అలాగే చెడు సినిమాల నుంచి స్ఫూర్తి పొంది చెడు అలవాట్లకు బానిసగా మారిన వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ మన Tollywood ఇండస్ట్రీలో చెడు సందేహాలతో ప్రేక్షకుల ముందుకు వస్తూ హిట్ అందుకున్న సినిమాలు కూడా ఉన్నాయి. ఇక మరి ఆ సినిమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Idiot పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో రవితేజ హీరోగా, రక్షిత హీరోయిన్ గా నటించారు. ఇక ఈ సినిమాలో అమ్మాయిల మనోభావాలతో ఇష్టం లేకుండా హీరో హీరోయిన్ వెంట పడుతూ ముద్దు పెట్టమని, తనని హగ్ చేసుకోమని వేధిస్తుంటాడు. అయితే ఈ ట్రెండ్ యూత్ ను ఆకర్షించి వారు కూడా ఫాలో అవుతూ ఇప్పటికీ అమ్మాయిలను వేధిస్తున్నారని చెప్పాలి. ఇక Pokiri పూరి జగన్నాథ్ డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా, ఇలియానా హీరోయిన్ గా నటించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక ఇందులో పండుగాడు పాత్రలో మహేష్ బాబు ఊరమాస్ లుక్ లో కనిపిస్తాడు. ఇక రౌడీలను చితకబాదుతూ ఉంటాడు. అయితే ఇదే సినిమాలో ఆయన కృష్ణ మనోహర్ పాత్రలో కూడా నటించారు. కానీ చాలా మంది కృష్ణ మనోహర్ పాత్రను కాకుండా పండు పాత్రను అనుసరిస్తున్నారు. ఇక Khatarnak ఇలియానా హీరోయిన్ గా, రవితేజ హీరోగా నటించిన ఈ సినిమాలో రవితేజ స్టూడెంట్ పాత్రలో నటించగా ఇలియానా టీచర్ పాత్రలో నటించారు. ఇక గురువుల్ని గౌరవించాలి అని సమాజానికి చెప్పాల్సింది పోయి విద్యార్థులు గురువులను ఏ విధంగా హింసిస్తారు, ఏ విధంగా తనని ప్రేమలో పడేస్తారు అన్న అంశంపై ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఇక Arjun Reddy సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా విడుదల సమయంలో ఎన్నో విమర్శలను ఎదుర్కొంది. ఇక ఈ సినిమాలో హీరోగా నటించిన విజయ్ దేవరకొండ హీరోయిన్ తో శృతిమించి రొమాంటిక్ సన్నివేశాల్లో నటించడం సమాజానికి చెడు సందేశాన్ని అందజేయడమే అని చెప్పాలి. ఇక ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బాస్టర్ అయింది. ఇక Pushpa డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా, రష్మిక మందాన హీరోయిన్ గా నటించిన ఈ సినిమా ఎలాంటి సెన్సేషనల్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ సినిమాలో స్మగ్లింగ్ చేసే వ్యక్తులను హీరోలుగా చూపించి వారిని పట్టుకోవడానికి ప్రయత్నించే పోలీసులను విలన్లుగా చేసి చూపించారు. ఇక ఇలా స్మగ్లింగ్ చేయడం కూడా ఒక చెడు సందేశాన్ని యువతకు పరిచయం చేసినట్లే అవుతుంది. కానీ ఈ సినిమా మాత్రం పాన్ ఇండియా స్థాయిలో బ్లాక్ బాస్టర్ కావడం విశేషం. ఇక ఇలా చెడు సందేశంతో వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్లు కొట్టిన సినిమాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.